అస్య శ్రీ అర్గళాస్తోత్రమహామంత్రస్య ఓం నమశ్చండికాయై నమః స్వాహా. ఓం మార్కండేయ ఉవాచ స్వాహా. ఓం జయత్వం దేవి చాముండే జయ భూతాపహారిణి జయ సర్వగతే జయంతి మంగళాకాళీ భద్రకాళీ కపాలిని దుర్గా క్షమా శివాదాత్రి స్వాహా సదా నమోస్తుతే స్వాహా. మధుకైటవ స్వాహా. ఓం వారాహ్యై నమః స్వాహా. ఓం చాముండాయ నమః స్వాహా. నమః స్వాహా. ఓం వైరాగిన్యై నమః స్వాహా. ఏవం సర్వోపద్రమండలదేవతా మంత్రహవనేన భగవాన్ మహాకాళి మహాసరస్వతి మహాలక్ష్మీదేవతా స్వరూపిణి దుర్గాపరాంబిక దేవతాభ్యో నమః సూక్తహవనం కరిష్యే. ఓం మహాకాళ్యై నమః. మహాకాళ్యై నమః. ఓం సోమాయ నమః. ఓం అరుంధతీరత్య అనందిత్య నమః స్వాహా. ఓం ఐంద్రేయ నమః స్వాహా.
హలో దుర్గా మాతాకి,
మంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. వేల్పూరు గ్రామంలో బీసీ కాలనీలో స్కూల్ గ్రౌండ్లో వేంచేసినటువంటి అమ్మవారి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా దాదాపు 21 సంవత్సరాలు పైబడుతుంది ఇక్కడ అమ్మవారు నిలబడి. మరి ప్రతి సంవత్సరం కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో బీసీ కాలనీలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అత్యుత్సాహంతో ఎప్పుడైతే అమ్మవారు వస్తుందా అని ఎదురు చూస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటారు. మరి ఈ కార్యక్రమాలు ఈ సంవత్సరం 11 రోజుల పాటుగా అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ప్రతిరోజు ఒక్కొక్క అలంకరణలో అమ్మవారు దర్శనమిస్తుంది. ఇక్కడ రోజు నిత్య యాగము, నిత్య అన్నప్రసాదం కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల ప్రజలు కూడా అమ్మవారిని దర్శించి వారి యొక్క కోరుకున్నటువంటి వారికి కొంగు బంగారంగా ఈ యొక్క అమ్మవారు నిలుస్తుందని భక్తుల యొక్క విశ్వాసంగా తెలియజేస్తూ, మరి ఈ ఉత్సవ కమిటీ, దేవీ ఉత్సవ కమిటీ తరఫున ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ఎంతెంతో జరుగుతూ అభివృద్ధి చెందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి.
దుర్గా మాతాకి. మాకు ప్రతి సంవత్సరము ఇక్కడ దుర్గామాత ఈ దేవి ఉత్సవ కమిటీకి సహకరిస్తున్న వేల్పూర్ గ్రామ ప్రజలకు మరియు మా బీసీ కాలనీ ప్రజలకు ముఖ్యంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
ఓం ఓం గణపతయే నమః స్వాహా. ఓం ఆపాయ నమః స్వాహా.
ఎందుకంటే వాళ్ళు మాకు సహకరించడం వల్లనే ఇక్కడ ఇంత ఘనంగా ఉత్సవాలు జరుపుతున్నాము.
ఓం మరుత్వయే నమః స్వాహా. ఓం పృథివీయే నమః స్వాహా.
ఇప్పుడు మేము 23 సంవత్సరాలు అవుతుంది ఇక్కడ దేవి ఈ
ఓం గంగాదిసరిత స్వాహా.
ఓం సప్తసాగరాణ్యే నమః స్వాహా.
మండపం ఏర్పాటు చేయడం బట్టి కాబట్టి ప్రతి సంవత్సరం మన వేల్పూర్ గ్రామ ప్రజలు కానీ, దాతలు కానీ, మరియు బీసీ కాలనీ ప్రజలు కానీ సహకరిస్తూ ఇక్కడ ప్రతి కార్యక్రమంలో వాళ్ళు నిమగ్నమై మాకు అందరూ తోడ్పడుతున్నారు.
ఓం మేరుయే నమః స్వాహా. ఓం భయాదాయ నమః స్వాహా. ఓం శూలాయ నమః స్వాహా. ఓం వజ్రాయ నమః స్వాహా.
వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే రోజు నిత్య అన్నదానము మరియు ప్రతిరోజు హోమము మరియు ప్రత్యేక పూజలు, అమ్మవారికి మహిళలు కూడా ప్రత్యేకంగా ప్రతిరోజు మంగళారతులతో ఇక్కడికి వచ్చి అమ్మవారిని కొలవడం జరుగుతుంది.
ఓం శక్తయే నమః స్వాహా. ఓం కంఠాయ నమః స్వాహా. ఓం ఖడ్గాయ నమః స్వాహా. ఓం పాశాయ నమః స్వాహా. ఓం అంకుశాయ నమః స్వాహా. ఓం గౌతమ్యే నమః స్వాహా.
ఈ 11 రోజులు ఇక్కడ ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతాయి.
ఓం భరద్వాజాయ నమః స్వాహా.
ఈ ఘనంగా జరపడానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మేము ఎప్పుడు ఇలాగనే సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఓం విశ్వామిత్రాయ నమః స్వాహా. ఓం కశ్యపకాయ నమః స్వాహా. ఓం జమకగ్నే నమః స్వాహా.